Welcome to Tarot Divine Messages. Dear viewers, మీ లైఫ్లో ఒకటి ఎండ్ అయింది ఏంటి, ఇంకోటి మొదలు కాబోతుంది ఏంటి? ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ లైఫ్లో ఎండ్ అయింది ఏంటి? సెల్ఫ్ కేర్ లేకుండా గేమ్స్ ఆడటం, మిమ్మల్ని మీ వాళ్ళని ఇబ్బంది పెట్టాలని చేసిన ప్రయత్నం విఫలమైందండి. ఆ ప్రయత్నం అక్కడికి ఆగిపోయింది. అండ్ ఏం బిగిన్ అయింది అంటే ఇంట్లో ఒకరు మీ యొక్క కేర్ గివర్ సిబ్లింగ్స్ విషయంలో అవకాశంగా తీసుకోవాలనే ప్రయత్నం చేశారంట, చేస్తున్నారంట. అది బిగిన్ అయిందండి. ప్రయాణంలో ముందుకెళ్లకుండా చేయాలి అని చెప్పి నైబర్తో మాట్లాడుకుంటున్నారు. డబ్బులు ఇచ్చారు. 6 is a significant. వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు అని చెప్పి మాట్లాడుకుంటున్నారండి. కానీ వాళ్ళు ఏదైతే అనుకున్నారో ఆ పనిని వాళ్ళు చేయలేరు. ఇంటా బయట బ్యాలెన్స్ అయిపోతారు. చివరికి ఎవరైతే ఉన్నారో, ఎవరైతే మీ వెనుక గొడవ పెట్టాలని తిరుగుతున్నారో వాళ్ళే ఒకరినొకరు బాధించుకుంటారు. చివరికి ఎటు కదలేని స్థితిలో వాళ్ళే ఉండిపోతారండి. మీ విషయంలో అయితే ఏ రకంగా పరువు తీయడానికి అవకాశం లేదు. ఏదైతే మొదలు పెట్టారో దాని యొక్క ఎండింగ్ మిమ్మల్ని ఎలాంటి ఇంపాక్ట్ చేయదు. 2525 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. Thank you for watching.